నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రం సమీకృత కార్యాలయం ముందు కలెక్టర్ రైతులతో కలిసి ధర్నా నిర్వహించిన మాజీ Z P T C Basu Shyamala Hanumanthu Naidu, T R S party senior నాయకులు నాగర్దొడ్డి వెంకటరాములు అనంతరం రైతులతో కలిసి ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులకు రుణమాఫీ చేయాలని మాజీ జెడ్పీటీసీ బాసు శ్యామల హనుమంతు నాయుడు, ఏడి వీరభద్రప్ప వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ బాసు శ్యామల హనుమంతు నాయుడు మాట్లాడుతూ మంత్రులు రుణమాఫీపై ఇష్టం వచ్చిన లెక్కలు చెబుతున్నారని ఎద్దేవా చేశారు.
బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఎప్పుడు ఎన్ని ఎన్ని కష్టాలు ఎదురైనా మన రైతులకు పోరాడే శక్తి మన బీఆర్ఎస్ పార్టీకి ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఆయన చెప్పినటువంటి నలభై తొమ్మిది వేల కోట్లు అప్పు ఉంది, అది జమ చేసుకొని ఇస్తాము, ఖాళీ ఖాళీ చేసిపోయింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పిండు. కానీ ఈరోజు ఆరు కోట్లు ఒక రోజు, పది కోట్లు ఒక రోజు, ఐదు కోట్లు ఒక రోజు అని రిలీజ్ చేసుకుంటూ పోజులు ఇస్తున్న రేవంత్ రెడ్డి గారు, ఇది న్యాయమేనా? ఎందుకంటే ప్రతి ఒక్క రైతు ఈరోజు ఒక ఊర్లో అంటే యాభై మంది ఉంటే ఇరవై మంది కూడా వచ్చిన పరిస్థితులు లేవు. అరే నువ్వు నవంబర్లా మన అక్టోబర్లా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క లక్ష రుణమాఫీ చేస్తా అంటే లక్ష రూపాయలు వేసినాడు. ఆయనకు రెండు లక్షలు ఉన్నవా లక్షన్నర ఉన్నాయా అది అనవసరం, కానీ లక్ష అయితే వేసినాడు. కాబట్టి అది నువ్వు రెండు లక్షలు వేయి, తర్వాత రెండున్నర మూడు ఉందా అనేది నీకు ఎందుకు? నువ్వు ఫస్ట్ నువ్వు పైసలు వేసిన తర్వాత వేరే వాళ్ళ గురించి ఆలోచించి ఫస్ట్ నువ్వు అమౌంట్ వేస్తలేవు. నీకు రెండున్నర లక్షలు ఉంది, నీకు IT ఉంది అని చెప్పు, నీకు నీకు అమౌంట్ వేయనికి చేత కాకపోతే నువ్వు రాజీనామా చెయ్యి. ఎందుకంటే ఇటువంటి దొంగమాలిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇప్పుడు పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ మేము అధికారంలో ఉన్నాము కదా, అప్పుడు చూసినాం కాబట్టి ఆ రోజు ఆ పార్టీ చేసిన సంక్షేమ పథకాలనే నువ్వు కాపీ కొడుతూ అదే ఇస్తున్నావు. అరే కళ్యాణ లక్ష్మి లక్ష లక్ష రూపాయలు ఇస్తా, మళ్ళీ యాభై వేలు తులం బంగారం ఇస్తా అంటే అది గాల్లో కడుగుతుంది. ఇంకా ఏ ఏదైనా చేసినావా? రెండు వేలు నాలుగు వేలు చేస్తావంటే అన్ని అబద్ధాలు చెప్పి నువ్వు అధికారంలోకి వస్తే ఏదో వన్ పాయింట్ ఎయిట్ సెవెన్ ఓట్లతో నువ్వు అధికారంలోకి వచ్చి ఏదో దేవుడు అనుకూలించిండు, ఎక్కడో ఎక్కడో నక్కను చూసి వాళ్ళు పెట్టినట్ట నీకు ఏదో అధికారం వచ్చింది, వచ్చిందని కూడా సక్రమించుకుంటాను కదా. ఇది ఇదే నా నీ ప్రభుత్వం. ఏది చూసినా ఒక్క ఒక్క హామీ అయినా ఆరు ఆరు గ్యారెంటీలో ఒక్క హామీ కూడా సరిగ్గా చేయలేని ప్రభుత్వం మీది. కాబట్టి మీరు రైతు రుణమాఫీ వెంటనే ప్రతి ఒక్కరికి, నువ్వు ఆ రోజు ఎలక్షన్ల మేనిఫెస్టో చెప్పినావా రెండు లక్షలు నర ఉంటే రెండు లక్షలు వేస్తున్నావా? నువ్వు ఆ రోజు ఒక మనిషికి రెండు లక్షలు అన్నావా? ఏమన్నావు? ఏ మాటలు నీకు ప్రతి అకౌంట్కి రెండు లక్షలు ఇస్తున్నావు, ఆ మాట ఎక్కడ పెట్టినావు? కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నీ రుణమాఫీ మొత్తం అయ్యేంత వరకు మేము వదిలిపెట్టము. ఎక్కడ బ్యాంకు దగ్గర కూడా ఏ బ్యాంకులు ఎక్కడ శాఖలు ఉంటే కూడా అక్కడ పోయి ధర్నా కార్యక్రమం కూడా ఇప్పటి నుంచి నిర్వహిస్తాం. ఎందుకంటే రైతులు రైతులు ఉంటేనే మనకి రాజ్యం ఉంది. కాబట్టి ఈ రోజు ఇక్కడ మా గద్వాల్ కాన్స్టిట్యున్సీలో అయితే ఇప్పుడు ఎవరు పోరాడే పరిస్థితులు లేరు. ఇప్పుడు కాంగ్రెస్ లకు పోయిన ఎమ్మెల్యే గారు కానీ అక్కడ ఉన్న నాయకురాళ్ళు కానీ ఎవరు పోరాడే పరిస్థితులు, వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడానికి వాళ్ళు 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 ఇక్కడ కోట కోట స్థాయి, ఆ స్థాయి, ఈ స్థాయి అనుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు పోరాడే పరిస్థితి లేదు. ఈ నాలుగేంటి గద్వాల పరిస్థితి శని తగిలింది కూడా. గద్వాల ఈ నాలుగు సంవత్సరాలు ఏ అభివృద్ధి జరగదు, ఏమి కూడా జరిగే పరిస్థితి కూడా కనపడదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు పోటీ పడి ఆడికి పోవాలి ఈడికి పోవాలని పోటీ తప్ప వాళ్ళు ఎవరు కూడా లొంగే పరిస్థితి లేదు. వాళ్ళు కొట్లాడుకుంటారు, వాళ్ళ పని అదే. కాబట్టి మన గద్వాల అభివృద్ధి అనేది శూన్యమని గంటా పదగా చెప్తున్నాం. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మాత్రమే పోరాడతాం, మీకు కావాల్సిన హక్కులన్నీ కూడా సాధిస్తామని మరీ మరీ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మా టీఆర్ఎస్ లో గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్ లో పోయినారు కాబట్టి అభివృద్ధి చేస్తా అంటే అభివృద్ధి జరగనీయరు, కాంగ్రెస్ వాళ్ళు జరగనీయరు, నువ్వు జరగనీయవు. ఇద్దరు మీరే పోటీ పడాల్సి ఉంది, మీరే కొట్లాడాల్సి ఉంది, మీ పుణ్యకాలం గడిచిపోతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో గద్వాల అభివృద్ధి చేయరని గంటా పథకం నేను చెప్తున్నా. కాబట్టి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాడతాం, అన్ని విధాలు కాపాడుకుంటాం. రైతులు అనుకో ఏ విధమైన కష్టాలున్నా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం ఎంట ఉండి ఏ ధర్నా కానీ జైలుకి వెళ్ళడానికి కానీ ఏటికైనా కానీ ఉండి మేము పోరాడతాము. హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అయ్యేంత వరకు కూడా ప్రతి ఊర్లో తిరిగి కూడా మేము పోరాడి మీ సాధిస్తామని. జై తెలంగాణ.
కలెక్టర్ ఏం మెమోరాండం ఇస్తున్నామంటే, శ్రీత గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ జోగులాంబ గారికి విషయము, తెలంగాణ ప్రభుత్వం హామీ ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీని ఎటువంటి షరతులు లేకుండా వంద శాతం పూర్తి చేయాలని కోరుతూ ధర్నా.
వీళ్ళు అంత లక్ష లోపు ఉన్న వాళ్ళు ఉన్నారు, లక్ష యాభై లోపు ఉన్నారు, లక్ష ఇరవై ఉన్నారు సార్. కాలేదు సార్, కాలేదు.
కాలే, మొన్న
డెబ్బై వేలు రండి,
ముప్పై వేలు వాళ్ళు కొంటారు, లక్ష
ముప్పై వేలు కూడా ఉన్నారు సార్. ఏ ఒకరు రావడం,
ప్రతి ఏవోకి ఇచ్చినాము,
ప్రతి ఏవోకి
ప్రతి మండలంలో ఇచ్చినాము.
వాళ్ళు ఏమని కూడా చెప్పాలి సార్. ఇవి ఇచ్చేసారు.
సంపూర్ణ రైతుల రుణమాఫీ జరిగేదాకా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.